మన దేశంలో ఎవరినైనా ఒక చిన్న పిల్లోడినైనా సరే ఐదు ఐదులు ఎంత అంటే ఇరవై ఐదు అని టక్కున చెప్తాడు. నువ్వు అదే అమెరికాలో మామూలుగా పెద్దోళ్ళనైనా అడగొచ్చు, మీరు ఏదన్నా అడిగితే వాడు క్యాలిక్యులేటర్ తీసుకుంటాడు. ఐదు డాలర్లు ఇచ్చి ఇద్దరు సెరసగం తీసుకుంటా అంటే క్యాలిక్యులేటర్ తీసుకొని లెక్కలు చేస్తాడు. అంటే ఇది ఏమవుతుంది అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ మెదడుకు పని చెప్పకుండా క్యాలిక్యులే క్యాలిక్యులేటర్లను అంటే సిస్టమ్స్ను అలవాటు పడ్డారు వాళ్ళు. సెల్ ఫోన్లకు, క్యాలిక్యులేటర్లకు, మొత్తము మిషనరీస్కు అలవాటు పడిపోయారు. అలాంటప్పుడు ఏమైందంటే మెదడు కొంచెము స్లో అయిపోతుంది. మనకు ఎక్కడ అంటే మనకు చాలా కాంపిటీషన్ ఉంటుంది మన దేశంలో. చిన్నప్పటి నుంచి ఒక ఉద్యోగానికి వేల మంది పోటీ ఉంటుంది. అందుకనే మనము నేను చిన్నప్పుడు క్లాస్లో ఎవడన్నా నాకంటే రెండు మార్కులు ఎక్కువ వస్తే క్లాస్ ఫస్ట్ వస్తే ఇంకా ఏడ్చుకుంటూ కూర్చునేవాళ్ళం. అంతగా కష్టపడే మనస్తత్వాలు మనకు. ఎందుకంటే కాంపిటీషన్, మనం లేకపోతే మన కాంపిటీషన్లో నెగ్గలేము, మనకు ఉద్యోగాలు రావు అనేటువంటి ఒక భయం ఉంటుంది. కానీ అమెరికాలో అలాంటి భయం ఉండదు. వాళ్ళకు ఫ్రే స్వేచ్ఛా జీవితం. చిన్న పిల్లోడికి స్కూలు పోగానే ఫస్ట్ డే కేర్కి పోగానే చెప్పేది ఏంటంటే మీ అమ్మ మీ నాన్న తిట్టినా కొట్టినా వెంటనే పోలీసు వాళ్ళకు కాల్ చేయమని చెప్తారు. అక్కడి నుంచి వాళ్ళకు డిసిప్లిన్ ఉండదు, ఇంకా చదువు మీద ఇంట్రెస్ట్గా చదువుకోవాలి అనేటువంటి జ్ఞానం ఉండదు. ఎంతసేపు వాళ్ళు చాలా ఫ్రీగా బ్రతకడం నేర్చుకుంటారు. అంటే పదహారు సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లలు ఇంట్లో ఉండరు, వెళ్ళిపోతారు. అప్పటి వరకు టెన్త్ క్లాస్ ఏదో చదువుతారు నానా కష్టాలు పడి. పదహారు సంవత్సరాలు కాగానే వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి ఏదో ఒక షాపులలో పనిచేస్తుంటారు. మార్కెట్ బాస్కెట్ కానీ వాల్మార్ట్లలో కానీ అక్కడ కానీ పనిచేస్తారు. కానీ తల్లిదండ్రులు చెప్పినట్టుగా హయ్యర్ స్టడీస్కి వెళ్ళరు. ఇంకొక ప్రా ప్రాబ్లం ఏంటంటే అమెరికాలో హయ్యర్ స్టడీస్ చాలా ఎక్స్పెన్సివ్. అలాంటప్పుడు పిల్లలు పని చేసుకుంటూ ఫీజులు కట్టి చదువుకోవాలనేది చాలా కష్టసాధ్యమైన పని. అందుకనే వాళ్లకు బా అమెరికాలో బయట నుంచి మన దేశంలో నుంచి పోయేటువంటి టెక్ టెక్ ఇంజనీర్లకు ఎందుకు అంత ప్రా ఎందుకు అంత ప్రాముఖ్యత ఉంటుంది అంటే అక్కడ పీజీ దాకా చదువుకునే వాళ్ళు లోకల్గా అమెరికన్ అంటే వైట్ అమెరికన్స్ పీజీ దాకా చదువుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అందుకనే ఏషియా కంట్రీస్ నుంచి పోయేటటువంటి టెక్ ఇంజనీర్లకు చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది అక్కడ. అది డొనాల్డ్ ట్రంప్ తెలుసుకున్నది ఏంటంటే ఉద్యోగాలు బయట వాళ్ళకి ఇస్తున్నాము అని చెప్పి బాధపడుతున్నాడు. కానీ వాళ్ళ దేశంలోని కాలేజీలలో ఫీజులన్నీ ఎత్తేస్తే చాలామంది యువత కష్టాలు పడైనా సరే పీజీఓ కనీసం గ్రాడ్యుయేషన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒక గ్రాడ్యుయేషన్ చేయాలంటే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై వేల డాలర్లు కట్టాలి. ఎవరు కడతారు చెప్పండి? కోటి రూపాయలు పెట్టి ఒక గ్రాడ్యుయేషన్ ఎవరు చేస్తారు? మన దేశంలో చేయగలమా? అక్కడున్న సమస్య అది. డొనాల్డ్ ట్రంప్ సమస్యను కనుక్కున్నాడు కానీ పరిష్కారం కనుక్కోలేకపోయిండు. అనవసరంగా వేరే దేశాల మీద పడి ఏడుస్తున్నాడు. అది అతని బలహీనత.